బతుకమ్మ పండుగను మొదలు పెడితే యేసుక్రీస్తు పుట్టినటువంటి క్రిస్మస్ పండుగ వరకు కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా సమానం అని చెప్పి నమ్మి ప్రతి పండుగ కూడా క్రిస్మస్ కానుక కావచ్చు, బతుకమ్మ చీరలు కావచ్చు, ముస్లింలు పవిత్ర మాసంగా భావించేటువంటి రంజాన్ మాసం, రంజాన్ ముస్లింలు అందరూ కూడా మనం ఈ యొక్క కానుకలు ఇస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఇవాళ కొన్ని కొన్ని పార్టీలు కొన్ని కొన్ని మతాల వారికే ఇలా ప్రాముఖ్యత ఇస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, ఎందుకంటే చర్చికి వస్తుండ్రు, బైబిల్ చదువుతుర్రు, బైబిల్లో ఉన్న ప్రతి వాక్యం కూడా మీరు వంట పట్టించుకుంటున్నారు. ఏ మతాలు, ఏ పార్టీలు ఏ మతాలకు ప్రాముఖ్యత ఇస్తున్నా మీ అందరికీ తెలుసు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ ఒక్కటే ఇలా అన్ని మతాలు సమానం అని చెప్పి ఇలా ఏ పండుగ వచ్చినా నా పేదింటి బిడ్డలు, నా పేద ప్రజలు అందరూ కూడా ఆ పండుగ రోజు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ఈ కానుకలు ఇస్తున్నారు. ఇలా ఇక్కడికి శాంతినగర్ చర్చికి వచ్చినందుకు నిజంగా ప్రభు ఆశీర్వాదం ఉండబట్టే వచ్చి ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మీ ముందు నేను మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి నా సోదరి సోదరీమణులారా, ఈ యొక్క చిరు కానుకగా మీరు భావించి మన కేసీఆర్ గారు పంచినటువంటి ఈ కానుకను, అదేవిధంగా పెద్దపల్లి ప్రదాత, పెద్దపల్లి ముద్దుబిడ్డ, పెద్దపల్లి శాసనసభ్యులైనటువంటి శ్రీ దాసరి మనోహర్ రెడ్డి గారు మీ అందరి తరపున కూడా ఇలా ప్రేరేయడం కాకుండా ఈ కానుకలను పంచుతున్నాడు. కాబట్టి మనం అటు రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఇటు మన ఎమ్మెల్యే శ్రీ దాసరి మనోహర్ రెడ్డికి అందరం కూడా రుణపడి ఉండి ఈ యొక్క కానుకను స్వీకరించి మన యేసుక్రీస్తు పుట్టినరోజు అయినటువంటి క్రిస్మస్ పండుగను ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి happy, happy Christmas, happy, happy Christmas.